హాయ్ పిల్లలు, ఈరోజు సంయుక్తాక్షరాలు ఎలా చదవాలి అనే దాని గురించి తెలుసుకుంటున్నాము. అయితే ఈ వీడియో పూర్తిగా చూడండి. అయితే ఖచ్చితంగా పిల్లలు, చాలా మంది పిల్లలు తప్పు చేస్తున్నారు చదవడంలో, సంయుక్తాక్షరాలు చదవడంలో, పాఠాన్ని పూర్తిగా అంటే ఎట్లా అంటే ధారాళంగా చదవడంలో తప్పులు ఎందుకు అవుతున్నాయంటే సంయుక్తాక్షరాలు చదవలేకపోతున్నారు. కాబట్టి మీ ఇంట్లో మీ పిల్లల్ని ఖచ్చితంగా టెస్ట్ చేయండి వీటి మీద. రాకపోతే నేను చెప్పే విధానాన్ని చూసి దాని ప్రకారం పిల్లలకు నేర్పియండి. మొదటిది మనం నేర్చుకోవాల్సింది ఏదైతే ఎప్పుడైతే సంయుక్తాక్షరాలు చదవాలనుకుంటున్నామో అప్పుడు ఈ అక్షరాలను ముందుగా నేర్చుకోవాలి. ర్, ద్, ట్. ఫస్ట్ దాన్ని చూద్దాం. ఆ, ఈ రా ఏమైతుంది? ర్ గా మారుతుంది. అర్, చ, న. ఇప్పుడు చదవడం చాలా ఈజీ. అర్, చ, న. దీన్ని ఏమనొచ్చు? అర్చన. అర్చన, అర్చన. నెక్స్ట్ కా, రా ఎట్లా మారుతుంది? ర్, కార్. డ, ఇక్కడ రు ఉంది కాబట్టి మనం ఇక్కడ డు, డాకి కొమ్మిస్తాం. Car do, card. Next ప, దా ఏమైతుంది? ద్, పద్. యా ఏమైతుంది? యం, పద్, పద్ యం, పద్యం. నెక్స్ట్ ఆ, టావై ట్, అట్, అట్. లా కాదు కదా, ఇక్కడ లు అన్నాం కాబట్టి అట్ లు, అట్లు, అట్లు అవుతుంది. జ ట్, జట్. టావై ట్ అవుతుంది. జట్ క, జట్ క. దీన్ని జట్కా అని చదవచ్చు. నెక్స్ట్ దు, రా ఏమైతుంది? ర్, దుర్, దుర్ గ, దుర్గా, దుర్గా. ఈ విధంగా ఈజీగా చదవడం నేర్చుకున్న తర్వాత వాటంతట అవే సంయుక్త అక్షరాలను ఫాస్ట్గా చదవడం వస్తుంది. ఈ విధంగా ప్రాక్టీస్ చేయండి.